చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు మానుకోవాలని అధికార పార్టీ నాయకులను సీఐటీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి హెచ్చరించారు.
ఎవరైతే బాధితురాలో ఆ బాధితురాలకి న్యాయం చేయాల్సినటువంటి పోలీసులు దౌర్జన్యం చేసిన వాడు పెట్టినటువంటి కేసు నమోదు చేసి దౌర్జన్యానికి గురైనటువంటి బాధితురాల మీద కేసు నమోదు చేశారు. ఇది చాలా అన్యాయమైనటువంటిది. దీన్ని ఏమాత్రం ఎంటర్టైన్ చేయొద్దని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి నేను సూచిస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి సొంత జిల్లా అది, చంద్రగిరిలో ఆయన పుట్టి పెరిగినాడు. ఈరోజు కుప్పం నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించవచ్చు, కానీ Tirupati జిల్లా అనేది ఆయనకి సొంత ప్రాంతం. ఆయన పదే పదే అనేక సందర్భాల్లో చెప్తుంటాడు, నాకు కక్ష సాధింపు వ్యవహారాలు తెలుగుదేశం పార్టీకి లేవు, ఈ నూతన ప్రభుత్వానికి ప్రాధాన్యాలు అవి కాదు, వేరే అని చెప్పి పదే పదే చెప్తుంటాడు. కానీ ఆచరణలో మాత్రం ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి ఘటనలు చూస్తే వెంకటగిరిలో ఇదే రకంగా ఒక మహిళని, ఆశా వర్కర్ని తొలగించడానికి ప్రయత్నం చేశారు. కాళహస్తి మన్నవరంలో గాయత్రి అనే అంగన్వాడీ మహిళల్ని తొలగించారు. నేను ఇంత మునుపు చెప్పినట్టు కాళహస్తి ఎంపేడులో సౌజన్య అనే అంగన్వాడీ టీచర్ మీద దౌర్జన్యం చేసి ఆమె మీద దాడి చేసి లైంగిక వేధింపులకు పాల్పడినటువంటి పాల్పడినటువంటి ఘటన మనం చూసాం. నగిరిలో, నగిరి నియోజకవర్గం పుత్తూరులో అక్కడ లీలావతి అనే అంగన్వాడీ టీచర్ మీద తెలుగుదేశం కౌన్సిలరు రోజు నిలిచిపోవాలని చెప్పి ఒత్తిడి చేసి దౌర్జన్యం చేస్తున్నాడు. Satyavedu పాలమంగళంలో ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్లని ఆపేశారు. Satyavedu దాసుకుప్పంలో మిడ్ డే మీల్స్ వర్కర్లని ఆపేశారు. Satyavedu తొగరాముడి అనే గ్రామంలో ఆశా, అంగన్వాడీ, వివోఏ ఫీల్డ్ అసిస్టెంట్లను తీసేయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు తీవ్రమైనటువంటి ఒత్తిడి చేస్తున్నారు. వెంకటగిరి అర్బన్ పిహెచ్సిలో పనిచేస్తున్న ఆశా వర్కరు సాయి లక్ష్మిని కూడా ఇదే రకంగా తీసేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఎంత అన్యాయం అంటే కాళహస్తి మండలంలో పదిహేడు మంది ఫీల్డ్ అసిస్టెంట్లని అన్యాయంగా తొలగించేశారు. తొట్టంబేడు మండలం ఇంకో పదకొండు మందిని తీసేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. Satyavedu లో ఇరవై ఐదు మంది ఫీల్డ్ అసిస్టెంట్లని నిలిచిపోమని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. Satyavedu మండలం గురుకులంలో బి లీలా, మల్లేశ్వర్ అని చెప్పి ఇద్దరిని ఆపేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్టు కనిపిస్తూ ఉంది. ఎంత అన్యాయమైనటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఎవరు ఊహించలే.